News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
kothagudem ఎమ్మెల్యే సాంబశివరావు గురువారం kothagudem busstand పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ kothagudem busstand పాతది అవడం వల్ల పైనుంచి పెచ్చులు ఊడి పడుతూ ఉండడంతో వర్షాకాలం కారణంగా పైనుంచి వాటర్ లీక్ అవుతున్నాయని తాత్కాలికంగా మరమ్మతులు చేస్తున్నప్పటికీ పూర్తి ఫలితం లేదన్నారు. ప్రభుత్వం గానీ ఆర్టీసీ సంస్థ గానీ చొరవతో kothagudem పాల్వంచలో కొత్త బస్టాండ్లను ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి Shabir Basha, depot manager Devender Goud, junior engineering Venkateswarlu, Sunitha సిబ్బంది పాల్గొన్నారు.
వచ్చి అంతా విజిట్ చేశారు. వీటితో పాటు మరుగుదొడ్లు అన్యాయంగా ఉంటాయి, దీనికి ఎవరు బాగు చేసేవాళ్ళు ఉండరు. అలాగే ఆర్టీసీ లాభాలు అంటారు. ఆర్టీసీ ఆ ముందున్నటువంటి ప్లాట్ఫామ్ అంటే బస్సులు నిలబడేది ఎప్పుడు ఆ బురదలో ఉండాల్సిందే, ఎప్పుడు కంకర రాళ్ళతో ఉండాల్సిందే. బయట వాళ్ళు ఏం చేయడానికి వీల్లేదు. ఆర్టీసీ ఆస్తుల్లో బయట చేయటానికి వీల్లేదు, అదొక ప్రాబ్లం. ఆ తర్వాత ఇక్కడ డిస్పెన్సరీ ఒకటి ఉండేది, శాంక్షన్ చేశారు, కానీ డిస్పెన్సరీ ఇదివరకు లేదు. అలాగే మన ఈ మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం ప్రవేశపెట్టినాక ఆ ఒత్తిడిలో ఏదైనా చిన్న ప్రాబ్లం జరిగినా సరే కండక్టర్ల మీద యాక్షన్ తీసుకుంటున్నారు, వాళ్ళు సస్పెండ్ చేస్తున్నారు. అదే పద్ధతుల్లో ఇక్కడ సిబ్బంది తక్కువ ఉంటే తీసుకెళ్ళి నిజామాబాదు ఏదేదో ఉన్నట్టుగా వేయటం జరిగింది. అలాగే భద్రాచలం నుంచి ఇంతకుముందు 5 బస్సులు సర్వీస్ నడిస్తే ఇప్పుడు ఒకటే సర్వీసు నడుస్తూ ఉంది. ప్రభాకర్ గారు డైరెక్ట్ నాతో చెప్పాడు, అన్న మీకు 2 బస్సులు ఇస్తున్నాం అన్నాడు, లెటర్ కూడా పంపించాడు. మేము లెటర్ పెట్టారు, దంతెలబారు ప్రాంతానికి ఒకటి, పొలవలూరు ప్రాంతానికి ఒకటి, 2 బస్సులు.